ఎట్లున్నారు? ఎట్లా ఉంది మీ అమెరికా?
బాగుందండి.
మీరు అమెరికాలోనే ఉంటారా, ఇండియాలో ఉంటారు? మామూలుగా స్థిరపడిపోయారు.
అమెరికాలో స్థిరపడ్డాను స్థిరపడ్డాను సో ఇండియా వస్తూ ఉంటాం.
ఓకే.
గత ఐదు సంవత్సరాలు రాలేకపోయాము. ఇప్పుడు మా ప్రభుత్వం ప్రజాప్రభుత్వం వచ్చింది కాబట్టి ఫ్రీక్వెంట్గా ఒక మూడు నెలలకు ఆరు నెలలకు వస్తూ ఉంటాం మా రాష్ట్రానికి.
ఓకే, ఇప్పుడు మీకు స్ట్రైట్గా ఒక క్వశ్చన్ అడుగుతాను. రెండు వేల పంతొమ్మిది రిజల్ట్స్ చూసింటారు మీరు.
అవును.
ఎప్పుడే కానీ టీడీపీ పార్టీ పెట్టినప్పటికి నుంచి అంతటి పరాభవము మీరు ఎప్పుడు చూసి ఉండరు టీడీపీకి. అంటే ఒక కొత్తగా పార్టీ పెట్టిన వ్యక్తి, అంటే గతంలో మీరు ప్రభుత్వంలో ఉన్నారు, ఉన్న తర్వాత జగన్మోహన్ రెడ్డికి ప్రజలు నూట యాభై ఒక్క సీట్ ఇచ్చి మిమ్మల్ని ఇరవై మూడు సీట్లకే పరిమితం చేసిన రోజు మీకేమనిపించింది? మీ పార్టీకి ఏమనిపించింది?
అంటే నేనైతే అధైర్యపడలేదు ఒకటి. రెండోది ఏంటంటే ప్రజలకి జగన్మోహన్ రెడ్డి పరిపాలన చూడాలి అని అనుకున్నారు అని నేను అనుకున్న ఒకటి. రెండోది జగన్మోహన్ రెడ్డి మీద నమ్మకం కంటే కూడా ప్రశాంత్ కిషోర్ స్ట్రాటజీస్ చాలా గట్టిగా పనిచేశాయి. ఎందుకంటే ప్రజలకి అబద్ధాలు నిజాల్లాగా చెప్పే ప్రయత్నం చేశారు, ప్రజల్ని నమ్మించే ప్రయత్నం చేశారు. సిపిఎస్ రద్దే కానివ్వండి, స్పెషల్ స్టేటస్ తీసుకురావడమే కానివ్వండి, రైల్వే జోన్ తీసుకొస్తామని కానివ్వండి, కేంద్రం మెడలు వంచుతాం అనటం కానివ్వండి, వివిధ సందర్భాలు వివిధ హామీలు అసలుకి చెయ్యలేని హామీలన్నీ ఇచ్చి ప్రజల్ని బురిడి కొట్టించారనే అభిప్రాయంలో నేను ఉండున్నాను. ఎందుకంటే ఆ ఎలక్షన్స్ మనం చూస్తూనే ఉన్నాము, మేము చూసాం ఎట్లా ఉంది. కాకపోతే రాజశేఖర్ రెడ్డి గారి కొడుకులాగా రాజశేఖర్ రెడ్డి లాగా ఏమైనా చేస్తాడేమో అని ఒక అభిప్రాయంలో పడ్డారు. దాని తర్వాత గెలిచిన తర్వాత మూడు నెలలకే జగన్మోహన్ రెడ్డి బండారం బయటపడింది. గెలిచిన జగన్మోహన్ రెడ్డి నూట యాభై ఒక సీట్లు వచ్చాయనే ఒకటి ఒకటే మాట తప్పితే ఆయన గెలిచిన మూడు నెలల నుంచే భయంకరమైన వ్యతిరేకత ప్రజల్లో వచ్చింది. ప్రజలు మాట్లాడితే ప్రజల్ని చంపేస్తారేమో అనే భయాందోళనకి ప్రజలు వెళ్ళిపోయారు. ఎప్పుడైతే మొట్టమొదటి కేసు నా మీద పెట్టారండి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత జూన్ పంతొమ్మిది రోజు.
దేనికి?
మాచర్ల నియోజకవర్గంలో ఉన్న డిగ్రీ కాలేజ్లో అక్కడ ఉన్న అక్కడున్న ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి మాచర్ల డిగ్రీ కాలేజ్లో ఉన్న బలవంత అమ్మాయిలని బలవంతంగా వ్యభిచార గృహాలకు తరలించే ప్రయత్నం పిన్నెల్లి రామకృష్ణారెడ్డి మనుషులు చేస్తున్నారని చెప్పి మా దృష్టికి వచ్చింది.
ఓకే.
మేము దాని గురించి కూలంకషంగా దర్యాప్తు చేశాం. అయితే అక్కడ ఉన్న లోకల్గా అక్కడ ఉన్న అభ్యర్థి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారు పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ చెప్తే కూడా కంప్లైంట్ తీసుకోలేని పరిస్థితి. అది మా నోటీస్లోకి వచ్చిన తర్వాత నేను పేరెంట్స్తో మాట్లాడటం జరిగింది. పేరెంట్స్తో మాట్లాడిన తర్వాత ఇది వాస్తవాలను నిర్ధారించుకున్న తర్వాత ఒక ఫార్టీ మినిట్స్ వీడియో పెట్టడం జరిగింది. టోటల్గా జరగటం అమెరికాలోనే ఉన్నా.
అప్పుడు అమెరికా నుంచే పెట్టేశారు. Okay okay.
So అప్పుడు ఏంటంటే దానిలో ఫిఫ్టీన్ మినిట్స్ కట్ చేసి ఒక యూట్యూబ్ వాళ్ళు షార్ట్ షార్ట్గా చేసి పెట్టారు. అది భయంకరంగా వైరల్ అయిపోయింది. వైరల్ అయిపోవటం, మరుసటి రోజు మా ఇల్లు కూలగొట్టడం, తెనాలిలో పోలీసులు మా ఇంటికి రావటము.
మదరు ఫాదర్ వీళ్ళంతా ఎక్కడ ఉంటారు?
ఫాదర్ పాజిటివే, మదర్ తెనాలిలో ఉండేవాళ్ళు.
ఓకే.
సో తెనాలిలో ఇల్లు కూలగొట్టడము, ఏం జరుగుతుందో ఏం తెలిసేది కాదు.
కొలగొట్టేశారు.
దాని తర్వాత అక్కడ ఉన్న కానిస్టేబుల్ చెప్తే మీరు జగన్మోహన్ రెడ్డితో పెట్టుకున్నారు, పిన్నెల్లి రామకృష్ణారెడ్డితో పెట్టుకున్నారని వాళ్ళు కానిస్టేబుల్ వాళ్ళు చెప్పడం. అక్కడ నుంచి మమ్మీని హైదరాబాద్ షిఫ్ట్ చేయటం. హైదరాబాద్ షిఫ్ట్ చేస్తే మమ్మీ ఫోన్ ట్రాక్ చేసుకుంటే హైదరాబాద్ వచ్చి మా తమ్ముడి ఇంట్లో గోల్ గోల్ చేయటం, గోల్ గోల్ చే
తలదాచుకునింది. ఏంట్రా ఇవన్నీ వీడియోలు పెట్టడం ఏంది, మా మన ఇండ్లు కూడా మా మన ఇండ్లు కూలగొట్టడం ఏంది, నన్ను హైదరాబాద్కు తరలించబడింది అని అడిగింటుంది. అవును, అంటే ఎప్పుడు చూసిన వాళ్ళు కాదు కదా ఇటువంటి దాడులు.
అన్నీ జరిగింది. అవును. సో మళ్ళీ దాని తర్వాత హైదరాబాద్ కూడా వచ్చారు మమ్మీ ఫోన్ ట్రాక్ చేసుకుంటా. అక్కడ గోల గోల చేశారు మా తమ్ముడి ఇంటి దగ్గర. అప్పుడు వివిధ ఛానల్స్, కొన్ని ఛానల్స్ మనకు నిల అండగా నిలబడ్డాయి. సో ఆ ఛానల్స్ పేర్లు ఇక్కడ చెప్పకూడదో లేదో తెలియదు కానీ బట్ ఆ ఛానల్స్ కొన్ని అండగా నిలబడ్డాయి. దాని తర్వాత పార్టీ కూడా అండగా నిలబడింది. అక్కడ నా ఫైట్ మొదలైంది.
మీ బ్రదర్కి మ్యారేజ్ అయింది అప్పటికి?
ఒక చిన్న బాబు కూడా ఉన్నాడు.
అంటే మీ మీ బ్రదరు మ్యారేజ్ అయింది, ఆ ఫ్యామిలీ ఉంది, ఆ ఫ్యామిలీ దగ్గర మీ మదర్ ఉన్నారు.
అవును,
కానీ అక్కడ కూడా పోలీస్ హరాస్మెంట్ జరిగింది.
అక్కడ కూడా పోలీస్ అరెస్ట్మెంట్. అంటే అందులో కేసీఆర్ గవర్నమెంట్ ఉండింది.
ఓకే,
సో కేసీఆర్ గవర్నమెంట్కి జగన్ గవర్నమెంట్ అనుకూలము. ఇక్కడ BRS.
Y C P is equal to T R T B R S government అనుకోవాలి.
అవును.
అవును.
సో ఇక్కడ ఏంటంటే పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చినా తీసుకోలేని పరిస్థితి. అక్కడంటే ఆంధ్ర అంటే మర్చిపోండి, ఇక్కడ కూడా పోలీస్ స్టేషన్ తీసుకోలేదు.
తీసుకోలేదా? ప్రయత్నం చేశారు మీరు?
చేసాం నేను మళ్ళీ court, Rajendra police station
ఏ police station? పోయి పోలీస్ కంప్లైంట్ ఇస్తే ఏమన్నారు?
తీసుకోలేదు. మీరు ఇది మా అంటే పైనుంచి ఒత్తిడి ఉంది మాకు, సో మేము తీసుకోలేమని చెప్పి.
ఎస్హెచ్ఓ ఆ మాట చెప్పాడు. ఓకే.
సో నేను మళ్ళీ కోర్టుకు వెళ్ళి కోర్టు ద్వారా కేసు రిజిస్టర్ చేస్తాను చేయించాల్సి వచ్చింది. సో అప్పుడు నాకు నా లాయర్ ఉమేష్ చంద్ర ఆ కేసు టేకప్ చేసి అక్కడి నుంచి ప్రయాణం మొదలైంది. సో నేనేమనుకున్నానంటే జగన్ నన్ను స్క్రాచ్ చేశాడు కాబట్టి నేను కూడా జగన్ని స్క్రాచ్ చేయాలనుకున్నా. సో దానిలో సక్సెస్ అయ్యానని నేను అనుకుంటున్నా. ఎందుకంటే ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి చేసిన అరాచకాలు, అవినీతి, అన్యాయాలు, అక్రమాలు అన్నీ కూడా ప్రతిరోజు ప్రజలకి అర్థమయ్యేలాగా వివరించి సక్సెస్ అయ్యాను అనుకున్నా. దానిలో భాగంగానే జగన్ నా మీద పగ పగబట్టాడని కూడా నాకు గట్టి ఫీలింగ్. ఎందుకంటే నేను ఒక సామాన్య వ్యక్తిని, సామాన్య పౌరుడిని. జగన్ స్థాయి ఎక్కడో నా స్థాయి ఎక్కడో నాకు తెలుసు.
అను అతను వేల కోట్లకు అధిపతి, ఒక ముఖ్యమంత్రి,
వేల కోట్ల అధిపతి, ఒక ముఖ్యమంత్రి హోదా ఉన్న వ్యక్తి, మాజీ ముఖ్యమంత్రి కొడుకు, నేను ఒక సామా ఒక నారే, ఒక సామాన్య పౌరుడిని.
మీరేమో చూస్తే మామూలుగా ఒక ఎన్ఆర్ఐ.
అలాంటి వ్యక్తి నా మీద పగబట్టి ఎయిర్పోర్ట్లో దిగగానే అరెస్ట్ చేసి నన్ను చంపాలనే ప్రయత్నం చేసి నా మీద దాడులు చేయాలనే ప్రయత్నం చేసి విఫలమయ్యాడు. నేను సక్సెస్ అయ్యాను అని అనుకుంటా.
ఇక్కడ ఇంకో పాయింట్ యష్, ఎయిర్పోర్ట్లో మిమ్మల్ని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు.
అవును,
తీసుకున్న తర్వాత నిజం చెప్పండి, జీపులో కూర్చున్న తర్వాత మీ మీద మ్యాన్ హ్యాండ్లింగ్ చేశారా చేయలేదా?
చేయలేదండి, చేయలేదు, అస్సలు మాట్లాడలేదు, అస్సలు మాట్లాడలేదు.
చేయలేదు. బూతులు స్టేషన్ తీసుకెళ్ళినప్పుడు ఏ
నాతో పాటు వచ్చి నన్ను తీసుకెళ్ళటానికి వచ్చిన ఆఫీసర్స్ నేను నిజంగా వాళ్ళు వాళ్ళకి thanks చెప్పాలి. వాళ్ళు చాలా సౌమ్యంగా, చాలా ప్రశాంతంగా, చాలా మంచిగా హ్యాండిల్ చేశారు నన్ను.
Very good.
ఎటువంటి ఎక్కడ చేయలేదు. నన్ను తీసుకెళ్తున్నప్పుడు కూడా, నా మధ్యలో కూర్చోబెడుతున్నప్పుడు కొంచెం దూరం వెళ్తే నేను అన్కంఫర్ట్గా ఉన్నాను. మనం ఎవరన్నా మన వెనక కార్లు వస్తున్నాయి, ఆ కార్లో కూర్చున్నాము, లేదంటే మీ దానిలో ఇల్లు ఆఫీసర్ ఒక కార్లో కూర్చున్నట్టు కూడా కూర్చున్నారు వాళ్ళు. So they were they were good అసలు వాళ్ళు దానిలో. కాకపోతే ఆ దానిలో ఉన్న
ఎంతసేపు ఉన్నారు వాళ్ళ కంట్రోల్లో మీరు?
నేను హైదరాబాద్ ఎయిర్పోర్ట్లో నన్ను ఆల్మోస్ట్ త్రీ ఓ క్లాక్ ఇప్పుడు హ్యాండ్ ఓవర్ చేశారు. ఆంధ్ర వెళ్ళేసరికి సిక్స్ సిక్స్ థర్టీ సెవెన్ అయింది. చాలా ఫాస్ట్గానే తీసుకెళ్లారు పోలీస్ జీపు. తీసుకెళ్ళి డైరెక్ట్గా ఫస్ట్ డీజీ ఆఫీస్ తీసుకెళ్దాం అనుకున్నారు. డీజీ ఆఫీస్ దగ్గర ఆల్రెడీ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు చాలా పెద్ద ఎత్తున వచ్చారని చెప్పి మళ్ళీ సిఐడి ఆఫీస్కి మార్చారు. ఎక్కడైతే రఘురామకృష్ణరాజు గారిని కొట్టారో అక్కడికి మార్చారు.
ఓకే అక్కడ విజయపాల్ అని ఆయన ఉన్నాడా?
లేడు, నేను నేను వెళ్ళినప్పుడైతే లేడు లేడు.
లేడు. ఓకే.
కానీ నేను డీజీ ఆఫీస్ వరకు అయితే నేను I was very confident ఏమయ్యేది కాదని. కాకపోతే ఇల్లీగల్ యాక్టివిటీస్ అన్ని జగన్ ప్రభుత్వంలో జరిగిన అన్ని సిఐడి ఆఫీస్లోనే, అన్ని సిఐడి ఆఫీస్లోనే.
అవును,
ఎవరిని కొట్టాలన్నా ఎవరిని టార్గెట్ చేయాలన్నా అన్నీ అక్కడే చేశారు. సో నేను ఖచ్చితంగా నేనేమనుకున్నానంటే సరే సిఐడి ఆఫీస్ తీసుకెళ్తున్నానంటే ఖచ్చితంగా మనకు కూడా రెండు రౌండ్లు వేస్తారు అని అయితే ఫిక్స్ అయ్యా, ఖచ్చితంగా ఫిక్స్ అయ్యా. కాకపోతే లక్కీగా ఏంటంటే మనకి అక్కడ ఉన్న ఎస్పీ చాలా గట్టిగా నిలబడ్డాడు ఆయన. ప్లస్ సిఐ కూడా ఎవరైతే నన్ను తీసుకురావడం జరిగిందో తిరుపతి సిఐ, ఆయన కూడా చాలా పాజిటివ్గానే ఉండున్నారు. ఎందుకంటే మనం తప్పు చేస్తున్నాం అనే ఫీలింగ్లో వాళ్ళు కూడా ఉండున్నారు. ఎందుకంటే అది కరెక్ట్ కాదు బేసికల్లీ. నేను మా మదర్ని చూడటానికి వచ్చిన ఇష్యూ వేరు, అక్కడ హెల్త్ ఇష్యూస్ వేరు, అక్కడ కామన్ హ్యుమానిటేరియన్ గ్రౌండ్స్ ఉన్నాయి. నేను క్లియర్గా చెప్పి మీరు నన్ను ఒక రోజు వదలండి, నేను అటు వెళ్ళి చూసుకొని మళ్ళీ వస్తానని కూడా చెప్పా. సో నాకు ఎస్పీ ప్లస్ సిఐ ఇద్దరూ చాలా గట్టిగానే నిలబడ్డారు.
Okay,
So they didn't say anything. వాళ్ళు ఒకటే మాట అన్నారు, ఎందుకంటే మీరు రాజకీయాల్లో అలా ఉండుండాల్సింది కాదు, అలా అగ్రెసివ్గా వెళ్ళి ఉండాల్సింది కాదు అని అన్నారు. బట్ పార్టీ స్టాండ్, నా స్టాండ్, నేనేమనుకున్నాను, నా రాష్ట్రాన్ని కాపాడుకోవడానికి ఒక ప్రయత్నం చేయాలనుకున్నా, ఒక రాష్ట్ర పౌరుడిగా.
ఒక పౌరుడిగా, ఒక ఆంధ్రప్రదేశ్
అదేవిధంగా నాకు ఒక అభిప్రాయం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఒక రాజకీయ ఉగ్రవాది అనే అభిప్రాయం నాకు. అంటే ఒక వెయ్యి ఉగ్రవాదులు ఎంత భయంకరమో జగన్మోహన్ రెడ్డి ఒక్కడే అంత భయంకరమైన వ్యక్తి, అలా రాష్ట్రాన్ని సర్వనాశనం చేస్తున్నాడు అనే అభిప్రాయంలో నేను ఉండున్నాను. అదే కాకుండా
ఎందుకు మీకు జగన్మోహన్ రెడ్డిని చూస్తే ఉగ్రవాది అని ఎందుకు అనుకున్నారు మీరు?
అంటే ఆయన చేసే పనులు ఎలా ఉండని, ప్రశ్నించిన వాళ్ళని చంపేస్తారా? ప్రశ్నించిన వాళ్ళ మీద కేసులు పెడతారా? ప్రతిపక్ష నాయకులను చంపేయాలనుకుంటారా? ప్రతిపక్ష నాయకులు ఇల్లు గో ఇళ్ళ మీద గోడలు దూకి అర్ధరాత్రి కాడ తీసుకొచ్చి అరెస్ట్ చేయాల్సిన అవసరం ఉంది? ఒక అచ్చెన్నాయుడు లాంటి వ్యక్తి పైల్స్ ఆపరేషన్ చేయించుకుంటే ఆరు వందల కిలోమీటర్లు తిప్పాల్సిన అవసరం ఏముంది నీకు? Chandrababu నాయుడు గారు పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసి ఏ అవినీతి మరక లేదు. వాళ్ళ సొంత తండ్రి సొంత తల్లి కోర్టులో ఆరు పద్నాలుగు పిటిషన్లు వేస్తే ఏ ఒక్క పిటిషన్లు కూడా చెల్లక, ఏ ఒక్క పిటిషన్లో కూడా ఆయన అవినీతి విషయం తేల్చక ఆఖరికి వాళ్ళే పిటిషన్లు విత్డ్రా చేసుకున్న వీళ్ళు వీళ్ళు Chandrababu నాయుడిని కూడా ఏదో ఒక రకంగా కనీసం ఒక ఇరవై రోజులన్నా జైల్లో పెట్టాలని.
అంటే ఇవన్నీ చూసిన తర్వాత మీకు జగన్మోహన్ రెడ్డి ఒక రాజకీయ ఉగ్రవాది అని పిలవాలనిపించింది, అంతేనా?
Of course he is a political terrorist. పిలవాలనిపించడం కాదు, his psychological, his mentality, ఆయన చేసుకున్న ప్రవర్తన, ఆయన పరిపాలన అన్నీ కూడా ఉగ్రవాదులు చేసే పరిపాలనలానే ఉన్నాయి, ఉన్మాదులు చేసే పరిపాలనలానే ఉన్నాయి. ఎక్కడ కూడా ప్రజలకి న్యాయం చేయాలి, రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలి, రాష్ట్రాన్ని పెట్టుబడులు తీసుకురావాలి, రాష్ట్రంలో సంక్షేమం చేయాలి, రాష్ట్రంలో ఉపాధి సృష్టించాలి, రాష్ట్రంలో డబ్బులు సంపద సృష్టించాలి, ఇవేవీ లేవు. అప్పు తీసుకురావడం, వాళ్ళకి సంబంధించిన పార్టీ కార్యకర్తలకి, వాళ్ళకి అనుకూలంగా ఉన్న వాళ్ళకి పంచడం తప్ప ఏం చేశాడు చెప్పండి. నేను ప్రతి ఒక్కరిని ఇదే మాట అడుగుతా, జగన్మోహన్ రెడ్డి గత ఐదు సంవత్సరాల్లో రాష్ట్రాన్ని ఏం అభివృద్ధి చేశాడు, ఎన్ని పెట్టుబడులు తీసుకొచ్చాడు, ఎన్ ఎంత సంపద సృష్టించాడు, ఎంతమందికి ఉపాధి కల్పించాడు చెప్పమని నేను అడుగుతున్నా.
ఇక్కడ
ఎవ్వరికి సమాధానం చెప్పరు.